జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పదునాలుగవ శ్లోకము. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహా ఇతి మాం యోభిజానాతి కర్మభిః న స బధ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నేను చేస్తున్నటువంటి ఈ సృష్టి కార్యము అనే పనిని ఏ పక్షపాతము లేకుండా చేస్తున్నాను. అర్జున, పోనీ ఎవరి నుండైనా ఏదైనా ఒక ఫలితాన్ని ఆశించి నేను ఈ పని చేస్తున్నానా అంటే లేదు, ఏ ఫలితాన్ని ఆశించకుండానే చేస్తున్నాను. పోనీ ఏడుస్తూ చేస్తున్నానా అంటే లేదు, ఇది నా బాధ్యత అని చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే ఈ సృష్టి కార్యాన్ని జీవులను వారు చేసుకున్నటువంటి పాపముల నుండి విముక్తులను చేయటం కోసం దయతో చేస్తున్నా. అందుకని నేను చేస్తున్నటువంటి సృష్టి కార్యములో ఒకరిని మంచిగా ఒకరిని చెడుగా నేను సృష్టిస్తూ ఉన్నా ఆ దోషం నన్ను అంటుకోవట్లేదు. అంటే నేను కర్మలు చేస్తున్నా కానీ వాటి ఫలితాలను ఆశించకుండా చేయటము వల్ల ఆ కర్మలు నన్ను బంధించటం లేదు. ఇప్పుడు నిన్ను కూడా కర్మలు బంధించకుండా ఉండాలి అనంటే నువ్వేం చేయాలి? నేను చేసినట్టే చేయాలి. ఎట్లా? నీకు తగినటువంటి కర్మలను నువ్వు ఏడుస్తూ చేయకుండా బాధ్యతగా చెయ్యి. నీకు తగినటువంటి కర్మలను ఫలితాలను ఆశించకుండా చెయ్యి. నీకు తగినటువంటి కర్మలను పక్షపాతము లేకుండా చేస్తూ ఉండు. ఈ రకంగా నేను చేసినట్టు నువ్వు చేస్తే ఏ రకంగా నేను చేస్తున్నటువంటి కర్మలు నన్ను బంధించటం లేదో నిన్ను కూడా నీ కర్మలు బంధించవు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనని తాను ఉదాహరణగా మనకి చూపిస్తూ మనము చేస్తూ ఉన్నటువంటి కర్మలు మనని బంధించకుండా ఏ రకముగా ఉంచుకోవచ్చునో ఒక అద్భుతమైనటువంటి ఉపాయాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చెప్పినటువంటి దానిని మన నిత్య జీవితములో ఆచరించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఊర్వశి గర్భములో పురూరవునికి ఆరుగురు కుమారులు కలిగారు. వారు ఆయువు, శృతాయువు, సత్యాయువు, రయుడు, జయుడు, విజయుడు.
వారు ఆరుగురు. శృతాయువు కుమారుడు వసుమానుడు, సత్యాయువు కుమారుడు శృతంజయుడు, రయుని కుమారుడు ఏకుడు, జయుని కుమారుడు అమితుడు, విజయుని కుమారుడు భీముడు, భీముని కుమారుడు కాంచనుడు, అతని కుమారుడు హోత్రకుడు, అతని కుమారుడు జహ్నువు. ఆ జహ్నువే ఒక్క గ్రుక్కలో తస్య జహ్నుః సుతో గంగాం గండూషీకృత్య యో పిబత్. ఒక్క గ్రుక్కలో గంగను మొత్తం త్రాగేశాడు ఆ జహ్నువు. త్రాగి మళ్ళీ వదిలాడు. అందుకే గంగకు జాహ్నవి అని పేరు వచ్చింది. సరే, ఇక జహ్నువు కుమారుడు పురువు, అతని కుమారుడు బలాకుడు, బలాకుని కుమారుడు అజకుడు, అజకుని కుమారుడు కుశుడు. కుశునికి నలుగురు కుమారులు. వారు కుశాంబువు, తనయుడు, వసువు, కుశనాభుడు. నలుగురు కుమారులు కలిగారు. కుశాంబుని కుమారుడు గాధి. ఆ గాధికి సత్యవతి అనేటటువంటి ఒక కుమార్తె కలిగింది. రుచీకముని ఆమెను భార్యగా ఇవ్వమని రాజును అర్థించాడు. కానీ తన కుమార్తెకు రుచీకుడు తగిన వరుడు కాదు అని భావించినటువంటి గాధి అతనితో, ప్రభూ, మేము కురువంశమునకు చెందినటువంటి వారము, క్షత్రియ రాజులము. అందుకని నా కుమార్తె కోసము నువ్వు కొంత శుల్కాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అందువలన ఓ రుచీక, నువ్వు ఒక వెయ్యి గుర్రాలను, ఎట్లాంటి గుర్రాలంటే ఒకవైపు నల్లని చెవి ఉండి మిగిలిన శరీరమంతయు తెల్లగా ఉండేటటువంటి గుర్రాలు, అట్లాంటి గుర్రాలను వెయ్యింటిని నాకు శుల్కముగా ఇవ్వాలి అని గాధి రుచీకుడిని కోరాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము పదునాలుగవ శ్లోకము. నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.